మణికర్ణిక యువజన సంఘం వ్యవస్థాపకులు, అదేవిధంగా ఎందరో మహిళలకు స్ఫూర్తిదాయకంగా నిలిచిన అనుష గారు అయితే మన ముందున్నారు. ఒకసారి వారితో మాట్లాడి ఇక్కడ విధి విధానాలు ఏంటి, ఈవిడి నిర్మించిన ఏదైతే మణికర్ణిక యువజన సంఘం ఉందో దానిపై పూర్తి అవగాహన విధంగా ఆవిడ ఇప్పుడు మన NSTVతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ మణికర్ణిక యువజన సంఘాన్ని అంటే ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి మీరు మీ టీం అంతా కలిసి ప్రజల్లోకి ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళదలుచుకున్నారు?
మణికర్ణిక యువజన సంఘం ద్వారా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా చాలా చేస్తాం. అవి ఎలా అంటే ఇప్పుడు చెప్పాం కదా, అందరినీ కలుపుకుంటూ చేసుకునే ఆలోచనలో ఉన్నాము. అంటే యువత మెయిన్ యువజన సంఘం, ఇది మణికర్ణిక యువజన సంఘం. ఏదైతే యువత ఉంటారో యువతని సేవాభావం వైపు మనం నడిపించినట్లయితే, వాళ్ళు పార్టిసిపేట్ చేసేలా చేసినట్లయితే వాళ్ళకు కూడా దేశం పట్ల, సమాజం పట్ల ఒక ప్రేమ, ఒక అభిమానం, ఒక బాధ్యత ఏర్పడినట్లయితే చెడు దారి పట్టకుండా ఉండే అవకాశం ఉంది. ఏదైతే 15 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల లోపు ఎవరైతే మెయిన్ ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నాం. ఆల్రెడీ మాకు కొన్ని గ్రామాల్లో కమిటీలు ఉన్నాయని నేను గతంలో చెప్పాను. అలానే లేని చోట్ల కూడా మేము కమిటీస్ వేసుకొని ఆ విలేజ్లో అక్కడ ఏదైనా సమస్య వచ్చిందంటే డైరెక్ట్గా ఎక్కడి నుంచి మేము మా అడ్మిన్ టీము వెళ్ళాల్సిన అవసరం లేకుండా అక్కడే ఉన్న మా టీం దాన్ని చూసి దాన్ని నిర్ధారణ చేసి ఆ సమస్య దగ్గర సంబంధించిన సమాచారాన్ని మాకు అందించినట్లయితే మేము దాన్ని రిజాల్వ్ చేసే విధంగా మేము వెళ్ళి గ్రామ స్థాయిలో కూడా ప్రతి మారుమూల గ్రామం వరకు వెళ్ళి మేము చేయాలనుకుంటున్నాం. అలానే రీసెంట్గా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో కూడా మేము చేయడం జరిగింది ఒక క్యాన్సర్ పేషెంట్కి. అప్పుడు కూడా మాకు అక్కడ ఉన్న కమిటీ వాళ్ళే వెళ్ళి నిర్ధారణ చేసి డీటెయిల్స్ పెట్టడం వల్ల మేము దాన్ని ముందుకు చేయగలిగాము. అలానే ప్రతి ఊరిలో కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం, ప్రత్తిపాడు, జగ్గంపేట కాన్స్టిట్యున్సీ, అలానే అనపర్తి, బిక్కవోలు, ఇదంతా ఇప్పటివరకు మేము చేస్తున్నాం. దీంతో పాటు ఇప్పుడు మేము ఇంకా పక్క నియోజకవర్గాల్లో కూడా రాజానగరం ఇలా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలన్నింటిలో కూడా మేము ప్రోగ్రామ్స్ చేయాలనేసి అనుకుంటున్నాము. ముఖ్యంగా యువతని సమాజ సేవ వైపు నడిపించాలి. ఎవరైతే ప్రతి అమ్మాయిని కూడా చుట్టుపక్కల ఉన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న ప్రతి అమ్మాయిని కూడా మేము మహిళా శక్తి మీద వాళ్ళకి ఆత్మరక్షణ మీద శిక్షణ ఇచ్చి వాళ్ళందరినీ ఒక శక్తిగా తీర్చిదిద్దే విధంగా మా కార్యాచరణ అనేటువంటిది ముందుకు నడుస్తూ ఉంటుంది.
స్టేట్ వైడ్గా కావచ్చు, అదేవిధంగా స్థానికంగా మీరున్న ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గ పరంగా కావచ్చు, అంటే రీసెంట్గా మీరు మన జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా మీ యొక్క సేవా కార్యక్రమాలకి చాలా వరకు అటెండ్ అవుతూ ఆయన ఇచ్చే సపోర్ట్ ఆయన ఇస్తూ ఉన్నారు. అంటే ఏ విధంగా ఉంది ఇప్పుడు ఇక్కడ ఈ రాజకీయ పరంగా ఉన్న వ్యక్తుల నుంచి స్టేట్ వైడ్గా అదే ఇక్కడ మీకు లోకల్గా ఎటువంటి సపోర్ట్ ఉంది?
రాజకీయ పరంగా అన్నారు కాబట్టి అన్ని పార్టీల పరంగా కూడా నాకు సపోర్ట్, అంటే అందరు వ్యక్తులు కాదు కానీ కొంతమంది వ్యక్తుల నుంచి మాకు మద్దతు అయితే ఫస్ట్ నుంచి ఉందండి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొంతమంది నాయకులందరూ కూడా, నాయకుల్లో కొంతమంది మాకు బాగా తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు మేము చేసే కార్యక్రమాన్ని ముందు నుంచే ప్రోత్సహించడం. ఏదైతే నేను ఒక ఉద్యమం చేశానో ఆ ఉద్యమంలో కూడా నాకు అప్పుడు వాళ్ళు తోడున్నారు పరోక్షంగా. వాళ్ళు ఉన్నారని ధైర్యంతోనే నేను సగం ముందుకు వెళ్తున్నాను. అయితే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ పరంగా చూసుకున్నట్లయితే రీసెంట్గా మేము నెహ్రూ గారిని కలిసాము. ఆయన రిసీవ్ చేసుకున్న విధానం మాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఆయన మొదటిసారి కలవడం, గతంలో కూడా కలిసాను కానీ మణికర్ణిక తరపున మేము ఆయన కలవడం, ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది లేదు. ఆయన కలిసినప్పుడు మాట్లాడినప్పుడు ఆయన చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆయన ఒకటే అన్నారు, మీరు చాలా బాగా చేస్తున్నారు, నిస్వార్థంగా చేస్తున్నారు, మీరు చెయ్యండి, మీకు మా వంతు ఎలాంటి సపోర్ట్ కావాలో మేము అందిస్తాము మీ ప్రజలు, కానీ ఎక్కువ మన నియోజకవర్గంలో చేయండి అమ్మా, మన నియోజకవర్గంలో కూడా ఎక్కువ ఉన్నారు, నా వరకు రాని సమస్యలు ఏమైనా మీ వరకు వస్తే దాన్ని మీ ద్వారా నా దగ్గరకు తీసుకురండి, నేను ఖచ్చితంగా చేస్తాను, మీకు పూర్తిగా మేము సపోర్ట్గా ఉంటానని నెహ్రూ గారు అన్నారండి. అలానే మా ప్రోగ్రామ్ కూడా ఆయన వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా తక్కువ సమయంలోనే మా కోసం చాలా బాగా విశ్లేషణ చేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. రానున్న రోజుల్లో ఆయన సపోర్ట్ తోటి మరిన్ని కార్యక్రమాలు ఎక్కువగా చేస్తామని మేము అనుకుంటామండి.
అనూష గారు, ఈ మణికర్ణిక యువజన సంఘానికి సంబంధించి మీకు వనరులు ఏ విధంగా వస్తున్నాయి మేడం? ఇప్పుడు ఈ మణికర్ణిక సంఘం స్థాపించిన దగ్గర నుంచి దీన్ని మీరు ప్రజల్లోకి ప్రొనౌన్స్ చేసిన మూమెంట్లో అదేవిధంగా చాలామంది కొంతమంది మీపై రకరకాల ఆరోపణలు చేస్తూ కొంతమంది అంటే బురద చల్లే విషయాలు కూడా చాలా వరకు మీరు చూసుంటారు. అంటే ఇటువంటి వారి పట్ల మా NSTV తరఫున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓకే అండి. నేనే కాదు ఏ వ్యక్తి అయినా సరే ఒక ముందుకు వెళ్తున్నారు, సేవ చేసినా కూడా ఏం చేసినా ఒక వ్యక్తికి ఒక పేరు వస్తుంది, చేస్తుందంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవరో మనం ఒక 10 మందికి సేవ చేసేటప్పుడు ఒకరికి మనం ఖచ్చితంగా నచ్చం. ఆ ఒకరు దానికోసం ఆలోచించి ఉండిపోతే మనం చేయాలనుకున్న సేవ అనేది సమాజంలోకి వెళ్తూ దక్కాల్సిన వాళ్ళకి దక్కదు. దానివల్ల ఒకరి కోసం ఆలోచించడం వల్ల 10 మంది నష్టపోతున్నారు. సో నాలాంటి వాళ్ళు సేవ చేసే వాళ్ళు ఎవరు కూడా అలాంటి వాళ్ళని పట్టించుకోరు. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక దేవుడే 10 మందికి నచ్చట్లా, దేవుళ్ళే రకరకాలు ఉన్నారు.
అంటే ఉన్నారా మేడం, మీరు ఎవరన్నా ఇటువంటి వాళ్ళని ఎదుర్కొన్నారా గతంలో?
ఎదుర్కొన్నానండి, గతంలో ఎదుర్కొన్నాను, ఎప్పటికీ ఎదుర్కొంటున్నాను, భవిష్యత్తులో కూడా ఎదుర్కొంటాను. ఎందుకంటే ఉంటారు, ప్రతి ఒక్కరూ ఉంటారు. అదే చెప్తున్నా కదా, ఒక మతానికి ఒక కులానికి సంబంధించిన దేవుళ్ళకి కులాలు మతాలు పెడుతున్నారు. ఒక దేవుడే 10 మందికి నచ్చినప్పుడు ఒక మనిషి ఎలా నచ్చుతాడు? నచ్చడు కదా. నేను అందరికీ నచ్చాలని రూల్ లేదు, నాకు కొంతమంది నచ్చరు. సో నేను ఎవరికైతే నచ్చానో వాళ్ళు నాతో ఉంటారు, నన్ను సపోర్ట్ చేస్తారు. నేను నచ్చిన వాళ్ళు విమర్శిస్తారు. ఇంకొకటి ఏం చెప్తానంటే విమర్శించేవాడు ఎప్పుడు కూడా మనకి మిత్రుడే. వాడు విమర్శించడం వల్ల, వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల, వాళ్ళ వెనకాల నుండి మన మీద బురద చమ్మడం వల్ల మనకి ఇంకా కసి పెరుగుద్ది. మనం ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. వాళ్ళు ఏడవాలి. మనం ఎదుగుతూ ఉండాలి, మనం సేవ చేస్తూ ఉండాలి, నలుగురికి అందాలి. ఎవరైతే మన మీద పడి ఏడ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళు అలానే అడగాలి. వాళ్ళు ఎప్పుడు మంచి మిత్రులని అనుకోవచ్చు శత్రువుల కంటే కూడా.
మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా ఇప్పుడు మా NSTV తరఫున మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ప్రజలకి ఇవ్వాల్సిన కొన్ని కొన్ని ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
Thank you అండి. NSTVకి ఫస్ట్ ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చారు. నా ఆలోచనని, నా విధానాన్ని ఎక్కువ మరికొంతమందికి చేరే విధంగా మంచి అవకాశాన్ని కల్పించారు. నేను చెప్పాల్సిన ఆల్రెడీ చెప్పేశాను, కానీ ఒకటే చెప్తాను, ఎవరైనా యువత మేము కూడా సర్వీస్ చేయాలని ఆలోచన ఉండి మీతో నడుస్తామనే వాళ్ళు ఎవరైనా ఉంటే, సామాజిక సేవలో మేము కూడా భాగమవుతున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మణికర్ణిక యువజన సంఘం మిమ్మల్ని కలుపుకుంటూ వెళ్తుందండి. మా మణికర్ణిక యువజన సంఘాన్ని మీరు అప్రోచ్ అవ్వండి. మీ గ్రామంలో మీరే ఒక లీడర్గా మీరు ఒక ముందుకు నడుస్తారు మణికర్ణిక యువజన సంఘం తరఫున. అలానే ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తానండి, దేశభక్తి ఎప్పుడైతే మనం దేశాన్ని ప్రేమిస్తామో ఆటోమేటిక్గా ఎలాంటి కూడా అరాచకాలు జరగకుండా ఉంటుంది. ఏ వ్యక్తి కూడా తప్పు చేయడు. ప్రతి ఒక్కరికి దేశభక్తి ఉంటుంది. కానీ దేశభక్తిలో కూడా ఇప్పుడు పార్షియాలిటీ వచ్చింది, కులాలు మతాలు పరంగా కూడా విడిపోతున్నాం. కానీ దేశభక్తితో మనం ముందుకు నడుచుకున్నట్లయితే ఎక్కడ సమస్య ఉన్నా కూడా మనం ముందుకు వెళ్తాం. అందరం కూడా కలిపి ప్రతి యువత అందరూ కూడా సమాజాన్ని ప్రేమించండి, తల్లిదండ్రులను ప్రేమించండి. ప్రతి అమ్మాయిలోనూ ఒక తల్లిని, ఒక చెల్లిని చూడండి. ఖచ్చితంగా మనం అమ్మాయిల పైన జరిగే అఘాయిత్యాన్ని మనం ఆపగలుగుతాం. ధన్యవాదాలు.
Thank you అండి.